Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదమ్ము చేరుటకునయ్యే చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్, దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ Maha Bhagavatham, బ్రహ్మసూత్రముల యొక్క పరమార్థం Bhagavatham, భారత అర్థాన్ని నిర్ణయం చేసేటువంటి దివ్యమైనటువంటి గ్రంథం Bhagavatham. గాయత్రీ మహామంత్రానికి ఇది భాష్యం, వేదార్థ పరిపోషకం, సమస్త పురాణాల సారం, సాక్షాత్తు భగవత్స్వరూపుడైనటువంటి శుకమహర్షి చేత ప్రోక్తమైనటువంటిది. ఈ మహాగ్రంథం పన్నెండు స్కంధములతో కూర్చి నూరు పరిచ్ఛేదములతో కలదై పద్దెనిమిది వేల శ్లోకములతో నిండి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి Bhagavatham. భాగవత శ్రవణం చేతనే భక్తి, జ్ఞాన, వైరాగ్య, తత్వ మోక్షములు కలుగుతాయి. దీనిలో అద్భుతమైనటువంటి కథ పర్జునుని యొక్క విశేషము చెప్పి పరీక్షిన్ మహారాజు అడుగుతున్నాడు సుఖయోగీంద్రుణ్ణి, దేనికని సత్రాజిత్తు శ్రీకృష్ణునికి శ్రీకృష్ణుని ఎడల అపచారం చేశాడు? శ్రీకృష్ణునికి అపచారం చేశాడు శుకయోగీంద్రుడు చెప్పాడు. ఎందుకు అపచా ఏం అపచారం చేశాడు సత్రాజిత్తు శ్రీకృష్ణునికి? శమంతకమణిని తన కుమార్తె పుత్రికా మణిని సత్యభామను ఇచ్చి ఎలా పెళ్లి చేశాడు? అసలు శమంతకమనేటువంటి మణి ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ప్రశ్నలు అడిగాడు. అప్పుడు శుకయోగీంద్రుడు చెబుతున్నాడు, సత్రాజిత్తు అని పేరు కలిగినటువంటి రాజు సూర్యుని ఉపాసన చేశాడు, భక్తితో ఆరాధించాడు. సూర్యుడు అతని భక్తికి సంతోషించి మెచ్చి అతనికి శమంతకము అని పేరు కలిగినటువంటి ఒక మణిని ఇచ్చాడు.
ఆ మణి కాంతివంతమై వెలుగొందుతోంది. మనిషి కాంతి తక్కువ, ఈ మణి కాంతి ఎక్కువ. ఆ మణిని ధరించి ద్వారకానగరికి వచ్చాడు సత్రాజిత్. ద్వారకానగరులో అలా వెళుతూ ఉంటే ద్వారకాపురవాసులు చూచారు. చూచి ఆ మణికాంతి దగదగ దగదగ మెరుస్తూ ఉంటే ఎవరు ఈ వ్యక్తి, మనిషే ప్రకాశిస్తున్నాడు అనుకుంటున్నారు. ఇంత ప్రకాశించేటువంటి సూర్యకాంతితో వెలుగొందుతున్నటువంటి ఈ వ్యక్తి ఎవరో తెలియక శ్రీకృష్ణ భగవాను దగ్గరకు వచ్చారు. శ్రీకృష్ణ భగవాను దగ్గరకు వచ్చి స్తుతించారు. కృష్ణ యదుభూషణ నారాయణ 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 దామోదర నీలజదర నేత్ర నారాయణ దామోదర నీరజదళ నేత్ర చక్రీ నిఖిలేశ గదాధారణ గోవింద నమస్కారము యదుపుత్ర నిత్య కళ్యాణ నిధియే. నారాయణ గోవింద పురుషోత్తమ చక్రాయుధ సర్వేశ్వర గదాధారీ గోవిందా గోవింద యదునందన కళ్యాణప్రద నీకు నమస్కారం. ద్వారకా ప్రజలందరూ నమస్కరించారు శ్రీకృష్ణ భగవానునికి. అంటున్నారు పరమాత్ముతో, స్వామి దివిజాధీశ్వరులిచ్చగింతురుగదా దివిజాధీశ్వరులిచ్చగింతురుగదా దేవేశ నిన్చూడాగా యాదవ వంశంబున గూఢమూర్తివి జగత్రానుండవైయుండగా భవదీయాకృతి చూడ నేడిదే రుచి ప్రచ్ఛన్న దిగ్భాగుడై రవియో నీరజగర్భుడో యొకడు చేరన్ వచ్చే మార్గంబునన్ దివిజాధీశ్వరులిచ్చగింతురుగదా దేవేశ నిన్చూడాగా. దేవదేవా, నీ దర్శనానికి దేవతల సైతం కోరుకుంటారు, అందరూ కూడా వస్తారు. సకల జీవన మహానుభావ ధరణినేమి మహిమ చాట ధరణినేమి మహిమ చాట ద్వారకలో నుంటివో దేవదేవ నారాయణ పరంధామ పరమాత్మ. పరమాత్మ నారాయణ, నిన్ను సందర్శించడానికి దేవతలే ఇక్కడికి వచ్చి సేవిస్తూ ఉంటారు.
యాదవంశంలో అవతరించినటువంటి జగద్రక్షకుడవై ఉన్నావు నీవు, ఒక గూఢమూర్తివి. అంటే రహస్యంగా నేను యాదవుడను అని చెప్పడానికి అసలైనటువంటి రూపాన్ని దాచిపెట్టి యాదవంశంలో పుట్టావు, యదువంశంలో పుట్టావు నువ్వు. అసలు నువ్వెవరివి? నారాయణుడవు. కానీ నారాయణుడు అని తెలియకుండా ఏదో కృష్ణుడని పేరు పెట్టుకొని వచ్చినటువంటి మహానుభావుడు, గూఢమూర్తివి అంటే రహస్యమైనటువంటి వాడు. ఇలా లోకములన్నింటినీ జగద్రక్షుడవై ఉంటే దిక్కుల నిండా కాంతి వెదజల్లుతూ ఒక వ్యక్తి ఇటు వెళ్ళాడు స్వామి. ఆయన సూర్యుడా, బ్రహ్మదేవుడో నిన్ను దర్శించడానికి వస్తున్నాడు స్వామి. మామూలు వ్యక్తి కాదు, సూర్యుడులాగానే ఉన్నాడు, లేకపోతే బ్రహ్మదేవుడో నిన్ను దర్శించడానికి వస్తున్నాడు. సేరన్ వచ్చే మార్గంబునన్. ఎవరు స్వామి? అందరూ ఆశ్చర్యంతో సత్రాజిత్తు మెడలో మణి ధరించి వెళుతూ ఉంటే ఆ కాంతిని చూచి అంటున్నారు పరమాత్మతో, దివిజాధీశ్వరులిచ్చగింతురు కదా దేవేశ నిన్చూడ యాదవ వంశంబున గూఢమూర్తివి జగత్రానుండవైయుండగా భవదీ ఆకృతి చూడ నేడిదే రుచి ప్రచ్ఛన్న దిగ్భాగుడై రవియో నీరజ గర్భుడో యొకడు సేరన్ వచ్చే మార్గంబునన్. అలా పలికినటువంటి వారిని చూచి నవ్వుకున్నాడు పరమాత్మ. ఒకరిని చూసి ఒకడనుకుంటున్నటువంటి అమాయకులు. అప్పుడు నవ్వి ఆ మణిని ధరించిన ది సత్రాజిత్తు అని పేరు కలిగిన రాజు. మామూలు వాడే, మణి వల్ల అలా ఉన్నాడు, అంతేగాని సూర్యుడు కాదు, బ్రహ్మదేవుడు కాదు, అతడు సత్రాజిత్తు రాజు. అనంతరం సత్రాజిత్తు మంగళాచార భాస్వంతమైనటువంటి తన ఇంటికి వెళ్ళి దేవతామందిరంలో శమంతకమణిని బ్రాహ్మణుల చేత ప్రవేశపెట్టించాడు. ఇక్కడ పరమాత్మ సత్రాజిత్తు అని చెప్పాడు. ఆ సత్రాజిత్తు ఇంటికి వెళ్ళిపోయినాడు, ఇటు నుంచి వెళ్ళిపోయినాడు. ఇటు వెళ్ళి ఆ మణిని చక్కగా ఇంటికి తెచ్చుకొని బ్రాహ్మణుల చేత పూజ చేయించి దానిని ప్రవేశపెట్టి, ఆ మణి ఎలాంటిది అంటే దినమునకు ఎనిమిది బారువుల ఎనిమిది మణుగుల బంగారాన్ని ఇస్తుంది. మామూలు మణి కాదది. ఆ మణిని ఇంకా గొప్పతనం ఏమిటి అంటే ఆ మణి ఎనిమిది మణుగుల బంగారమే కాదు, ఏ రాజే లెడ్డు వసుమతి, ఓ పరీక్షిత్ మహారాజా విను శమంతకమణి, ఆ రత్నము పూజమానమగున్ అక్కడ రోగారిష్ట సర్వమాయిక మారీ దుర్భిక్ష భయము మాను నరేంద్ర.
ఆ మణి ఎనిమిది మణుగుల బంగారాన్ని ఇవ్వటమే కాదు, ఏ రాజు చేత ఆ దివ్యమైనటువంటి ఆ మణి ఏ దేశంలో అది పూజింపబడుతున్నదో, ఏ రాజు ఆ మణి ఎక్కడ ఉన్నా సరే, ఇక్కడే ఉండక్కర్లా, ఆ మణి ఎక్కడ ఉన్నా ఏ రాజు చేత ఆ మణి పూజింపబడుతుందో ఆ రాజ్యంలో రోగాలు ఉండవు, అరిష్టాలు ఉండవు, కరువు కాటకములు ఉండనే ఉండవు. ఇప్పుడు సత్రాజిత్తు, ఒకవేళ సత్రాజిత్తు కాకుండా ఇంకొకరి దగ్గర ఉందనుకోండి ఆ మణి, ఆ రాజ్యం కూడా అంతే. అసలు ఆ మణి యొక్క గొప్పతనమే అది. శమంతకమణి ఎక్కడ ఉంటే ఓ పరీక్షిన్ మహారాజా, ఎక్కడ ఏ రాజు చేత రోజు ఆ శమంతకమణి పూజింపబడుతున్నదో ఆ రాజ్యంలో రోగాలు, అరిష్టాలు, కరువు కాటకాలు ఉండనే ఉండవు. కాబట్టి శమంతకమణిని, ఈ శమంతకమణిని మహారాజైనటువంటి ఉగ్రసేనునకు ఇమ్మని శ్రీకృష్ణుడు సత్రాజిత్తును అడిగాడు ఒకప్పుడు. శమంతకమణిని చూపడానికి వెళ్ళాడు. శ్రీకృష్ణుడు చూచి, సత్రాజిత్తు, ఎనిమిది మణుగుల బంగారాన్ని ఇచ్చేటువంటి ఈ మణిని ఒక్కడివి ఏం చేసుకుంటావు? ఉగ్రసేన మహారాజుకివ్వు, చక్కగా లోకానికి ఉపయోగిస్తాడు, మంచివాడు. స్వార్థపరుడైనటువంటి సత్రాజిత్తు అనవసరంగా చూపించానే అనుకున్నాడు. శ్రీకృష్ణుడకు ఈ మణిని ఇవ్వకపోతే ఏమవుతుంది లేని నిరాకరించాడు. నీకివ్వటం ఏమిటా మణి బాబా అన్నాడు. శ్రీకృష్ణుడు మెదలకుండా ఊరుకున్నాడు. మనం కూడా అంతే, కొందరు ఇళ్ళకు చూసినప్పుడు ఈ వస్తువు నా దగ్గర ఉంటే బాగుండును కదా అని అడుగుతారు. ఈ వస్తువు నా దగ్గర ఉంటే బాగుండును కదా, వాళ్ళు ఇస్తారా? ఎందుకు ఇస్తారు? అందులో శమంతకమణి మామూలు మణే. ఓ బ్రహ్మాండమైన చంద్రహారం చూపించారనుకోండి, ఈ చంద్రహారం నాకు ఇచ్చేయి అంటే మర్యాద ఉంటుందా? అయినా వాళ్ళు ఇస్తారా? కాబట్టి సత్రాజిత్ అనుకున్నాడు, శ్రీకృష్ణుడికి ఇవ్వకూడదు, ఇవ్వకుండా ఉంటే ఏమవుతుంది? ఇవ్వకపోతే ఏమవదు, నా వస్తువు నా దగ్గర ఉంటుంది. అయినా ఆయన అడగటం ఏమిటి అనుకున్నాడు మనస్సులో సత్రాజిత్. ఇలా కాలం దొర్లుతూ ఉన్నది. శ్రీకృష్ణుడు అడగటం, సత్రాజిత్తు కాదనటం బాగుంది. అలాంటి గొప్పదైనటువంటి మణి ఏ ప్రదేశంలో ఏ రాజు చేత పూజనీయమవుతుందో ఆ ఆ రాజ్యంలో రోగాలు, అరిష్టాలు, కరువు కాటకాలు ఉండవు. అందుకని రాజ్యంలో కరువు కాటకాలు కూడా ఉండకుండా ఉండడానికి ఉగ్రసేనుకి ఇవ్వవయ్యా అన్నాడు. కరువు కాటకాలు ఉండటమే కాదు, ఎనిమిది మణుగుల బంగారాన్ని ఇస్తుంది. అలాంటి మణిని ఇస్తాడా సత్రాజిత్తు? ఇవ్వరు. సరే, అలా అడగటం కాదంటం జరిగింది. ఇలా ఉండగా కొంతకాలానికి అడరెడు వేట్కన్ కంఠమునన్ అమ్మణి దాల్చి ప్రసేనుడు ఒక్కనాడు. సత్రాజిత్తు యొక్క తమ్ముడున్నాడు ప్రసేనుడు. ఎంతో కుతూహలం, అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఆ మణి నేను మెడలో పెట్టుకొని ఒక్కసారి వెళ్ళొస్తానన్నయ్య, ఆ మణి ఒక్కసారి నాకు ఇవ్వ. మనం కూడా అంతే, ఎవడైనా చైన్ కానీ బంగారపు చైన్ చేసుకుంటే ఒక్కసారి మెడలో పెట్టుకొని బాగున్నానా బాగున్నానా అనుకుంటాం. అలాగే ఆ మణిని ధరించాలి అని సత్రాజిత్తు యొక్క తమ్ముడున్నాడు ప్రసేనుడు.
సత్రాజిత్ అసలు ఎవరికీ ఇవ్వడు, అయినా తమ్ముడు కదా, కోరుకున్నాడు కదా, కోరుకుంటే ఇచ్చాడు, జాగ్రత్త సుమా అని. ఆయన ఏం చేశాడో చూడండి, ఆ మణిని పెట్టుకొని ఇంట్లో కూర్చుంటే పోయేది కర్మం. కుతూహలంతో శమంతక మణిని కంఠాన ధరించాడు. కంఠాన ధరించి ఏం చేశాడు? క్రూర మృగాల వేటకెళ్ళాడు. మన పిల్లలు కూడా అంతే, ఉంగరమే నాన్న ఉంగరమే నాన్న, పెద్ద వేలుడంత ఉంగరం, ఆ పిల్లవాడికి ఏం సరిపోతుంది, ఏడుస్తాడు. సరే ఏదో దారం చుట్టూ దారం చుట్టూ ఇస్తాడు. పోనీ ఇచ్చినవాడు ఇంట్లో కూర్చుంటాడా? కూర్చోడు, ఆటలకు వెళ్ళిపోతాడు, నా ఉంగరం చూసమని. ఆ ఉంగరం కాస్త ఎక్కడో పోతుంది. అప్పుడు ఏమవుతుంది, పాపం ఏడుస్తారు. సేమ్ అలాగే అయింది ఇక్కడ కూడా. ప్రసేనుడు ఏం చేశాడు అంటే, అమ్మని కంఠంబున దాల్చి అమ్మని దాల్చి ప్రసేనుడు ఒక్కనాడు అడవికి ఘోర వన్యమృగయారతి కేగిన ఆ వానిని చంపి, ఎప్పుడైతే వేటకు వెళ్ళాడో ఆ అరణ్యంలో ఒక సింహం ప్రవేశించింది, ప్రసేనుని చంపివేసింది. సింహము దేనికి ప్రసేనుని చంపివేసింది? మెడలో ఎర్రగా బ్రహ్మాండంగా కాంతితో ఉండేటప్పటికీ ఇదేదో మాంసం ముద్దనుకుంది. అనుకొని అమాంతం దూకి ప్రసేనుని చీల్చి చంపివేసి ఆ మణిని నోటగరుచుకొని వెళుతోంది. సింహం వెళుతూ ఉంటే అల్లంత దూరాన చూచాడు జాంబవంతుడు. జాంబవంతుడు చిరంజీవి, ఈయన రాముల వారి కాలంలో కూడా ఉన్నాడు. ఈయన జాంబవంతుడు చూచి, జాంబవంతుడికి ఒక కూతురుంది, చిన్నపిల్ల, ఆమె పేరు జాంబవతి. ఈ మణిని ఆడుకోవడానికి బాగుంటుంది కదా అని అడవిలో ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకొని చక్కగా తన కుమార్తె అయినటువంటి ఆమెకి ఇచ్చేశాడు. ఏం జరిగింది? మణి మణి ప్రసేనుడు అంటే సత్రాజిత్తు యొక్క తమ్ముడు మణిని ధరించి అడవికి వెళ్ళాడు. ఆ కాంతికి ఇదేదో మాంసం ముద్దనుకుందో ఏమనుకున్నదో సింహం ప్రసేనుని చంపేసి ఆ మణిని నోటగరుచుకొని వెళ్ళింది. వెళుతూ ఉండగా జాంబవంతుడు అలా చూసి సింహాన్ని సంహరించి దిక్కులు వెలుగొంది తేజస్సుతో నిండినటువంటి ఆ మణిని తాను తీసుకున్నాడు జాంబవంతుడు. తీసుకొని ఏం చేశాడు? జాంబవంతుడామణి గొనిపోయి, జాంబవంతుడు తీసుకొని సమీప శైల గుహందొచ్చి ఆ దగ్గరలో ఉన్నటువంటి కొండ గుహలోకి వెళ్ళాడు. ముదంబున తన కూరిమి సుతుకున్, దాన్ని తీసుకొని వెళ్ళి తన ప్రియ కూతురు ఆటబంతగా ఉపయోగించుకోవడానికి ఆ మణిని ఆనందంతో ఇచ్చాడు. ఎప్పుడైతే ఆనందంతో ఇచ్చాడో ఇక ప్రసేనుడు కనపడలేదుగా. ఇక్కడ ఈ విషయం ఇది జరిగింది. ప్రసేనుడు మణిదాల్చి అడవికి వెళ్ళడం, ఆ అడవిలో సింహం చంపడం, ఆ సింహము నోట్లో కరుచుకొని వెళుతున్న ఆ మణిని జాంబవంతుడు చం సింహాన్ని చంపి తీసుకొని వెళ్ళి తన గుహలో ఉన్నటువంటి తన కుమార్తెకి ఇవ్వటం జరిగింది.
ఎంతవరకు జరిగింది. ఇది జరిగినటువంటి కథ. కానీ సత్రాజిత్తు ఎన్ని రోజులకి తన తమ్ముడైనటువంటి ప్రసేనుడు రాలేదు. అందులో ఎనిమిది మణుగుల బంగారాన్ని ఇచ్చేటువంటి మణిని మెళ్ళో ధరించి వెళ్ళాడు. ఏదైనా ప్రమాదం జరిగిందా? మణి కనప మణి కనపడటం లేదు, ప్రసేనుడు కనపడటం లేదు, మణి ధరించి వెళ్ళాడు. ఏమైంది? దుఃఖించాడు పాపం. దుఃఖించి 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 అసలు నా తమ్ముణ్ణి నా తమ్ముణ్ణి మోసం చేసిందెవరు, నా తమ్ముడు కనపడకుండా చేసిందెవరు కాస్త ఆలోచించి, ఒకానొక సమయమున శ్రీకృష్ణుడు మా ఇంటికి వచ్చాడు కదా, వచ్చేమన్నాడు? ఆ మణి కావాలి అన్నాడు. మణి కావాలి అంటే నేను ఇవ్వలేదు. జ్ఞాపకం వచ్చింది, ఇది శ్రీకృష్ణుడు చేసిన పని. మణి కావాలి అని వచ్చి మణి నన్ను అడిగి నేను తిరస్కరించటం వలన సమయం చూసి నా తమ్ముడైనటువంటి ప్రసేనుడు మెడలో ధరించి వెళ్ళటను చూచి నా తమ్ముణ్ణి చంపాడో, చంపి మణిని అపహరించాడు కృష్ణుడే. లేకపోతే నా తమ్ముడు వచ్చేవాడు, నా మణి వచ్చేది. ఏమైనది అంటే తమ్ముడు మణి రాలేదు అంటే శ్రీకృష్ణుడే ఏం చేశాడు? తన తమ్ముణ్ణి చంపి మణి కాజేశాడు అని ప్రచారం చేసేశాడు, అందరికీ చెప్పేశాడు. ఓ ప్రజలారా వినండి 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 వినండి, నా తమ్ముణ్ణి చంపాడు. ఎవరు చంపారు? కృష్ణుడు చంపాడు. ఎందుకు చంపాడు? మణి కోసం. మణికంఠంబునదాల్చి మణికంఠంబునదాల్చి నేడడవిలో మావాడు వర్తింపగా. మణి మెడలో ధరించి మావాడు అరణ్యంలోకి వెళ్ళాడు. మణికంఠంబునదాల్చి నేడడవిలో మావాడు వర్తింపగా మణికై పట్టి వధించినాడు. మణి కోసమని నా తమ్ముణ్ణి చంపాడు. హరికిన్ మర్యాద లేదంచు. హరికి మర్యాద తెలియదు, గౌరవం తెలియదు. హంతకుడు శ్రీకృష్ణుడు. ఇప్పుడు నా తమ్ముణ్ణి చంపినవాడు కృష్ణుడు. చంపడమే కాదు, నా శమంతకమణి అపహరించాడు. మర్యాద లేదంచు దూషణము సేయగా నిందించాడు శ్రీకృష్ణుణ్ణి. నా తమ్ముణ్ణి చంపినవాడు కృష్ణుడు. మణిని అడిగి నేను ఇవ్వలేదని ఆ మణిని కాజేసినవాడు దొంగ. వాని దూషణము కంసధ్వంసి ఆలించి. ఆ మాట శ్రీకృష్ణుడికి తెలిసింది. విన్నాడు శ్రీకృష్ణుడు, నేను ప్రసేనుని చంపడం ఏమిటి? ఆశ్చర్యం కలిగింది. నేను ప్రసేనుని చంపడం ఏమిటి? నేను మణి తీసుకోవడం ఏమిటి? ఏ వ్రణమున్నాయడలేదు, ఏ తప్పు నాలో లేదు. నింద కలిగింది దేనికో, నింద కలిగింది దేనికో, నింద కలిగింది దేనికో అనుకుంటున్నాడు ఆయన.
సత్రాజిత్ ఏం చేశాడు? నా తమ్ముడు శమంతకమణిని ధరించి అరణ్యానికి వెళ్ళాడు నా తమ్ముడు. శ్రీకృష్ణుడు లోగడ ఈ మణి గురించి నన్ను అడిగాడు, నేను ఇవ్వనన్నాను. అది మనస్సులో పెట్టుకొని కృష్ణుడు నా తమ్ముణ్ణి చంపి మణి కోసం మణిని తీసుకొని వెళ్ళాడు. మణి కోసం నా తమ్ముణ్ణి చంపాడు కృష్ణుడు. ఆ అందరికీ చెప్పాడు. హరికి ఏ విధమైనటువంటి మర్యాద లేదు. శ్రీకృష్ణు శ్రీకృష్ణుని దూషించాడు, దూషణ వాక్యాలు విన్నాడు. శ్రీకృష్ణుడికి దాకా తెలిసింది మిమ్మల్ని ఇట్లా తిడుతున్నాడని. ఏ దోషము నా యందు లేదే, ఈ నింద నా మీద ఎందుకు వచ్చింది, ఈ నింద ఈ నిందను ఎలా నేను తొలగించుకోవాలి అనుకున్నాడు. అసలు నింద ఎందుకు వచ్చింది అంటే వినాయక చవితి కథల్లో ఉంటుంది ఈ కథ. చవితి నాడు చంద్రుని చూసేట పాలలో. చవితి నాడు ఆ గోష్టంలో పాలు పితుకుతూ ఆ చవితి నాడు చంద్రుణ్ణి చూశాడు. చవితి నాడు రాత్రిపూట చూడకూడదు, చూస్తే నీలాపనిందలు వస్తాయి, అపనిందలు పడవలసి వస్తుంది, కష్టాలు వస్తాయి. అందుకని మిన్ను వంక చూడకుండా ఉంటే పాలలో కనిపించాడు. పాలు తీస్తూ ఉంటే తొందరగా వెళదాం, పాలు తీసుకొని చీకటి పడుతుంది కదా, ఈవేళ పగలంతా పూజ చేసుకున్నాం, ఈవేళ ఆకాశాన చంద్రుని చూడకూడదు అని గబగబ లోపలికి వెళ్తుంటే పాలలో కనిపించాడు. అప్పుడే అనుకున్నాడు కృష్ణుడు, ఈ నీలాపనింద నాకు ఎందుకు వచ్చిందో అని. అంటే ఈ వినాయక చవితి కథ ఇక్కడ ఉండదు, వినాయక చవితిలో చెప్తారు ఈ కథని. అందుకని ఆయన బాధపడుతూ వెళ్ళటం, సత్రాజిత్తు ఈ శాపం వేయటం. ఓహో, ఇప్పుడు అర్థమైంది నీలాపనింద. ఒకవేళ అలాంటి నీలాపనిందలు రాకుండా చంద్రుణ్ణి చూడకూడదు వినాయక చవితి రాత్రికి. ఒకవేళ పొరపాటున చూసినా ఈ కథ వినాలి. ఈ కథ ముందు చెప్పుకొని పగలు ఏది శమంతకోపాఖ్యానం అనేటువంటి కథను చెప్పుకొని శిరస్సున గనక అక్షింతలు దాలిస్తే పొరపాటున ఏదైనా చవితి నాడు గనక చంద్రుణ్ణి చూస్తే వచ్చేటువంటి ఆ దుష్ఫలితాలు, నీలాపనిందలన్నీ తొలగిపోతాయి అని పెద్దలు నిర్ణయించి చెప్పారు. కాబట్టి అందరూ ఈ పని చేయాలి. దాన్ని కూడా ఉపయోగించే కథ ఇది. నా తమ్ముడు శమంతకమణిని ధరించి అడవికి వెళ్ళాడు సత్రాజిత్ అంటున్నాడు. శ్రీకృష్ణుడు మణి కోసం నా తమ్ముణ్ణి సంహరించాడు, హరికి ఏమాత్రం మర్యాద లేదు, దూషణ వాక్యాలు పలుకుతున్నాడు సత్రాజిత్తు. ఈ మాటలు విన్నాడు శ్రీకృష్ణుడు. అనుకున్నాడట, నాలో ఏ విధమైనటువంటి దోషం లేదే, ఈ నింద నా పైన ఎందుకు వచ్చింది, ఈ నిన్ ఈ నిందను నేను ఎలా తొలగించుకోవాలి అనుకుని ఆలోచించినటువంటి వాడై తన వారు కొందరిని పంపించాడు. అసలు ఏం జరిగిందో మొత్తం అరణ్యంలో తిరిగి రండి అని. గూఢచారుడు వచ్చి చెప్పారు, ప్రసేనుడు ఒక చోట చచ్చి పడి ఉన్నాడు స్వామి అని.
చచ్చిపడున్నాడా? అరణ్యంలో నేల కూలినటువంటి గుర్రాన్ని, గుర్రము చచ్చిపోయింది, ప్రసేనుడు చచ్చిపోయినాడు. ఏం జరిగింది? శ్రీకృష్ణుడు అక్కడికి వెళ్ళాడు. ప్రసేనుని సంహరించింది సింహం. గుర్తులు కనపడినాయి, సింహపు కాలి గుర్తులు ఉంటే ఇక్కడ సింహం వచ్చిందని. సరే, సింహము కాలి గుర్తులు చీల్చింది కదా, రక్తపు మరకలు ఉంటాయి, అది ఎక్కడికి వెళ్ళేది ఎక్కడికి వెళ్ళేది? ఆ కాలి నడకన ఆ సింహము యొక్క కాలి జాడలను అనుసరించి వెళుతూ ఉంటే ఒక చోట ఎలుగబండితో పోట్లాడినట్టు కనపడింది. అక్కడ సింహం చచ్చిపోయింది. ప్రసేనుణ్ణి చంపినటువంటి సింహం ఎలుగుబంటి చేతిలో చం మరణించింది. ప్రసేనుని సింహం చంపింది, సింహాన్ని ఎలుగుబంటి చంపాడు జాంబవంతుడు. ఆ జాంబవంతుడు వెళ్ళిన మార్గం గుండా వెళితే అది ఒక కొండ గుహ. ఆ కొండ గుహలోకి అడుగుపెట్టాడు శ్రీకృష్ణ భగవానుడు. కొండ గుహలోకి అడుగుపెట్టాడు మెల్లగా. కొండ గుహలోకి వెళుతూ ఏం చేశాడు అంటే, ఓ ద్వారకావాసులారా, మిత్రులారా, ఈ విశాలమైనటువంటి గుహద్వారం దగ్గర శ్రీకృష్ణుడు సాహసంతో దట్టమైనటువంటి చీకట్లతో నిండినటువంటి ఒక గుహలోకి వెళ్ళాడు. అక్కడ కొందరిని అక్కడ అట్టిపెట్టాడు వాకిట్లో, మీరిక్కడే ఉండండి అని. ఆ ద్వారకానగర వాసులందరూ కూడా అక్కడే ఉండిపోయినారు. లోపల ఏం జరుగుతుందో తెలియదు. దుష్టమైనటువంటి సాహసంతో దట్టమైనటువంటి చీకటితో నిండినటువంటి భయంకరంగా ఉన్న విశాలమైనటువంటి ఒక గుహలోకి వెళ్ళాడు పరమాత్మ. అక్కడ ఒక బాలకుని ఎదురుకుండా బంతి వేలాడుతోంది. చిన్ని అమ్మాయి అన్నది, చక్కగా బాలిక వేలాడుతోంది. శమంతకమణిని చూశాడు. దానిని తీసుకుందాం కదా అని దగ్గరికి వెళ్ళి అలా అలా పట్టుకున్నాడంతే. ఎప్పుడైతే అలా పట్టుకున్నాడో చీకటి ఆవహించింది. మెల్లగా అడుగులు వేస్తున్నాడు. శిశువు దగ్గరకు వచ్చాడు. ఎప్పుడైతే మణిని అలా తాకాడో, మణి కనపడగానే పిల్లవాడి గుండె గుభేలుమని కెవ్వున పెద్దగా అరిచాడు, బ్యా అని. అక్కడ ఒక దాది ఉండి ఎవరో రావడం, మణిని పట్టుకోవడం, పిల్లవాడు భయపడడం, ఒక్కసారి ఆశ్చర్యం కలిగి దాది కేకలు పెట్టింది. ఆ దగ్గరలోని జాంబవంతుడు రాముల వారి పటం పెట్టుకొని రామ్ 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 అంటున్నాడు. ఈ బాలిక గొంతు ఎప్పుడైతే వినిపించిందో, శ్రీకృష్ణ భగవానుడు ఎవరు, సాక్షాత్తు భగవంతుడని తెలియక జాంబవంతుడు ఆనాడు ఏ రామచంద్ర ప్రభువుని ధ్యానించాడో ఆ రాముడే ఆ రాముడై ఈ తన గుహలో శ్రీకృష్ణుడై వచ్చాడు అన్న సంగతి తెలియక ఎవడు రా అన్నాడు. ఎవడు రా? ఆయన ఎవరు? రాముడిని తెలియలేదు. ఎవడో ఇక్కడికి వచ్చాడు పరాయివాడని భావించాడు. భావించి ఆ శ్రీకృష్ణుని మీదకు అమాంతం దూకుతున్నాడు యుద్ధానికి. రేపు చక్కగా ఈ విషయమును మనం తెలుసుకొని ఆనందిద్దాం. దివ్యమైన పునీతమైన మహోన్నతమైనటువంటి భాగవతాన్ని విని, శమంతకోపాఖ్యానమును విని నీలాపనిందరకు గురికాకుండా కరువు కాటకములకు దూరమై సస్యశ్యామలమైనటువంటి ఈ లోకంలో సదా ప్రకాశిద్దాము. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.